Welcome to our YouTube channel. So friends, కెరీర్ని డిస్ట్రాయ్ చేసే ఈ 5 mistakes and perfect YouTube video. So ఇక్కడ మీ కెరీర్ని నాశనం చేయడం మీ చేతుల్లో ఉంది. మీరు కూడా ఈ 5 Mistakes చేస్తున్నారా? మీ ఫ్యూచర్ సేఫ్గా ఉండాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే 5 ఇయర్స్ తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. Mistakes 1, తర్వాత చేస్తాను అని అనుకోవడం, వర్క్ని పోస్ట్పోన్ చేయడం. సో ఇక్కడ టైం అనేది ఒక నాన్ రిఫండబుల్. సో ఇక్కడ మీరు టైంని ఎలా ఉపయోగిస్తున్నారు అనే మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. దానికి సొల్యూషన్గా మీరు డైలీ గోల్స్ సెట్ చేసుకోండి. అలాగే కొన్ని టెక్నిక్స్ని ఫాలో చేయండి. Mistakes 2, స్కిల్స్ని అప్గ్రేడ్ చేయకోకుండా ఉండడం. నా చదువు పూర్తయింది, ఇక నాకేం నేర్చుకోవాలిరా అని అనుకోవడం. సో ఇక్కడ టెక్ వరల్డ్ చాలా స్పీడ్గా చేంజ్ అవుతుంది. మీ స్కిల్ అప్గ్రేడ్ చేయకపోతే నేను మార్కెట్ అవుట్ చేసేస్తారు. సో ఇక్కడ దానికి సొల్యూషన్గా మనకు కావాల్సిన విధంగా artificial intelligence, digital marketing, public speaking లాంటి ఫ్యూచర్ స్కిల్స్ నేర్చుకోండి. Mistakes 3, రిస్క్ తీసుకోవడానికి భయపడడం. సో ఇక్కడ జాబ్ సేఫ్గా ఉంది, రిస్క్ తీసుకోవాలి అనిపించడం లేదు. రిస్క్ లేకుండా గ్రోత్ ఉండదు. సేఫ్ జోన్లో ఉంటే సక్సెస్ ఇంపాసిబుల్. దానికి సొల్యూషన్గా స్మాల్ స్టెప్స్తో స్టార్ట్ చేయండి. ఫెయిల్ అయినా లెర్న్ చేయండి. Mistakes 4, రాంగ్ సర్కిల్లో ఉండడం. సో ఇక్కడ టాక్సిక్ ఫ్రెండ్స్, నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళతో టైంని వేస్ట్ చేయడం. అంటే మీకు ఉన్నటువంటి ఫ్రెండ్స్లో నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి దూరంగా ఉండండి. మీ 5 ఫ్రెండ్స్ని చూపించండి, నేను మీ ఫ్యూచర్ చెప్పగలను. ఇక్కడ సొల్యూషన్, సక్సెస్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో నెట్వర్క్ గ్రో చేయండి. Mistakes 5, మనీ మేనేజ్మెంట్లో ఫెయిల్ అవ్వడం. సో ఇక్కడ కష్టపడి సంపాదించినంత ఖర్చు చేయడం, సేవ్ అండ్ ఇన్వెస్ట్ చేయకపోవడం. చిన్న వయసులో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సెట్ చేయకపోతే ఓల్డ్ ఏజ్ చాలా నష్టపోతారు. దానికి సొల్యూషన్గా ఇన్కమ్లో కనీసం 20% సేవ్ చేయండి. సైడ్ హసిల్ ట్రై చేయండి.
ఈ Mistakes మీ లైఫ్లో ఉన్నాయా? మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి పవర్ఫుల్ కెరీర్ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.